ఈరోజు సాక్షాత్తు సభాపతులు స్పీకర్ గారు, కౌన్సిల్లో చైర్మన్ గారు ముట్టకాయలేస్తారు కదా ప్రభుత్వాన్ని. ముఖం పట్టుకొని చైర్మన్, శాసన మండలి చైర్మన్ గారు అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ముఖం పట్టుకొని మీరు చెప్పేటి అన్ని ఉత్తుత కథలే, అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాం అని చెప్పి వేసినట్టు అయింది ప్రభుత్వానికి.
అసలు చట్టం ప్రకారం మీరు చెప్పే దాని ప్రకారం ఏంటంటే మీరే ట్రాన్స్ఫారం తెచ్చి దిమ్మ మీద పెట్టి పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాలిపోతే కూడా ఫోన్ చేస్తే మీరే వచ్చి ట్రాన్స్ఫారం తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్ఫారం పెట్టాలి. కానీ ప్రాక్టికల్గా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్లో జరగడం లేదు, ఇది వాస్తవం. నేనే ప్రతిసారి ఊరికి పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నేను ఎస్సీకి ఫోన్ చేసి అయ్యా వీళ్ళకు బండి పెట్టండి అనే విషయాన్ని నేనే చెప్తున్నాను. ఇది ఇంకా మధ్యలో సాక్ష్యం కూడా కాదు, నేనే స్వయంగా ఫోన్ చేసి ఎస్సీకి మన సబ్ స్టేషన్కి సంబంధించినటువంటి ఏఈకి ఎక్కడో ఒక దగ్గర మధ్యలో పొలాలలో ఉన్నటువంటి వాటిని తీయడం పెట్టడం, అది ఓన్లీ వ్యవసాయం చేయనటువంటి సమ్మర్ సీజన్లో తీసి పెట్టేయడానికి అవకాశం ఉంది. గతంలో కూడా ఒకసారి పెద్ద మ్యాసివ్గా వీటి మీద ఒక అది కూడా తీసుకున్నారు. కాబట్టి అటువంటిది ఏదైనా తీసుకోండి. కానీ ఇంత మీరు చెప్పినంత స్మూత్గా గ్రౌండ్ లెవెల్లో లేదు, ఇది వాస్తవమైనటువంటి.
ఇక్కడ స్పీకర్ గారు ఓపెన్గా రెవెన్యూ మినిస్టర్ గారి క్లాస్ తీసుకున్నాడు.
సభలో ఉన్న సభ్యులందరూ అడగాలనుకుంటున్నారు. గౌరవ మంత్రి గారికి నేను సూచన సూచన చేయడం ఏమనగా, ఈ సభ తర్వాత వన్ వీక్లో టెన్ డేస్లను ఈ గౌరవ సభ్యులను అందరిని పిలిచి, ఇది అందరికీ సమస్య ఉన్నది కాబట్టి వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, నా నియోజకవర్గంలో కూడా డబుల్ బెడ్రూమ్ల డబుల్ బెడ్రూమ్ల సమస్య ఉన్నది. నైంటీ పర్సెంట్ పూర్తి అయినాయి, టెన్ పర్సెంటే ఉన్నది. అవి అయిపోతే దాన్ని వాడుకలో పట్టి తీసుకురానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీకు ఇచ్చిన సూచనను తప్పకుండా పాటించి జవాబు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు. ఈ శాసనసభ తర్వాత మళ్ళీ నువ్వు టైం ఇవ్వాలి, అందరికి మీటింగ్ పెట్టాలని చెప్పినాడు. పనులు ఎక్కడ జరగట్లేవు, ఇందిరమ్మ ఎక్కడ పని జరగట్లేవు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అంటే అనుకున్నా సరే అన్నదానికంటే ఎక్కువ చంప మీదకి గట్టి కొట్టిన మాట అది స్పీకర్ గారు కానీ ఇటు చైర్మన్ గారు కానీ. అంటే ప్రభుత్వం పనితీరు ఏ రకంగా ఉందని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం మనవి చేస్తా ఉన్నాను.